Guys, welcome to Bharat Bus Vlogs. మీరు లాస్ట్ వీడియోలో అయితే చూశారు కదా, మనమైతే కాళేశ్వరం వచ్చాం. నైట్ అంతా ఫుల్ వర్షం పడింది కదా, లైట్లు అయితే ఫుల్గా బురద పట్టేసినాయి అనమాట. అవి అయితే మనమైతే ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే మనకు పార్టీ వాళ్ళు అయితే కాల్ చేశారనమాట రమ్మని. మనమైతే ట్రాఫిక్ ఉందని చెప్పి చాలా దూరంగా అయితే పెట్టాం బస్సు. వాళ్ళైతే కాల్ చేశారనమాట మనకి ముందుకు తీసుకురమ్మని. మనమైతే కొంచెం లైట్స్ అయితే క్లీన్ చేసుకొని మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోదాం. మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరాం కానీ ట్రాఫిక్ జామ్ అయితే ఒక టూ త్రీ అవర్స్ నుంచి ఇలాగే ఉందన్నమాట ట్రాఫిక్ జామ్. మన బండి అయితే ఇంక ఈ ట్రాఫిక్లోంచి అయితే మనం ముందుకెళ్ళాలి, చాలా దూరం ఉంది. మన బళ్ళు చిన్న చిన్న బళ్ళు మధ్యలోకి వచ్చి ఇరికిచ్చేస్తారు. అది మన బండి అక్కడ బ్లూ బస్ కనపడుతుంది కదా, అక్కడ ఉండాలి బండి మనది. ఆ బండి వెనకాల మధ్యలో ఇన్ని బళ్ళు ఇరికిచ్చారు తీసుకొచ్చి. ఇక చిన్న చిన్న బళ్ళు ఇలా దూరిపోతుంటారు మధ్యలో, తగిలితేనేమో మన బండి ఆపేస్తారు మళ్ళీ. ఆ బ్లూ బస్ దగ్గర ఆ బ్లూ బస్ వెనకాల ఉండాలి మన బండి. ఇన్ని బళ్ళు దూరిచ్చారు మధ్యలో. తీసుకుంటూ వచ్చే బ్యాచ్ మొత్తం మనోళ్ళే. ఈ ట్రాఫిక్లో అక్కడ ఆపమన్నారు, అక్కడ ఆపితే ఆ పోలీసు వాళ్ళు అసలు ఊరుకోరు. ఆ నడుచుకుంటూ వచ్చి చెప్తే సరిపోతుంది. పోలీసు వాళ్ళకి మాత్రం ఈ నాలుగు రోజులు పిచ్చెక్కిద్దామా. ఈ ట్రాఫిక్ క్లియర్ చేసేసరికి ఒక్కడు కూడా మాట వింటలేదు. ఎవరికాడ ఆగమన్నా ఆగట్లేదు ఎవడు.
ఇలా ఏమండి హనుమాన్ కూర్చోండి, వచ్చారా అందరూ?
ముందు నుంచి అడ్వాన్స్లో ఉంటే కటింగ్ అనేది సరిపోతుంది బస్సు. మనోడు అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి ముందు నుంచి అడ్వాన్స్లో రైట్ సైడ్ ఉంటే సరిపోయింది.
పదకొండింటికి పదకొండున్నర ఫోన్ చేస్తే సరిపోతుంది.
ట్రాఫిక్ దోస్తులు పక్క తప్పుకోండి అమ్మ దోస్తులు, కొంచెం సైడ్కి ఉండాలి. Side side side. అమ్మ ఇప్పుడు అయితే రెండు గంటల తర్వాత ట్రాఫిక్ లోంచి ఇప్పుడైతే బయటపడ్డాం, కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే రోడ్డు అంతా క్లియర్గా ఉంది. కాకపోతే మళ్ళీ వర్షం పడేలాగా ఉంది, మొత్తం అంతా నల్లగా మూసుకొచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ మనం రామప్ప దేవాలయానికి వెళ్ళబోతున్నాం. రామప్ప దేవాలయానికి ఎలా వెళ్ళాలనేది చూపిస్తాను. మనం అనుకున్నట్టుగానే ఇక దారిలో అయితే వర్షం అయితే బాగా పడుతుంది అనమాట. ఇది ఎంతవరకు ఉందో అయితే తెలియదు, పొద్దున్న నుంచి అయితే ఇలాగే ఉంది వర్షం. ఇది వచ్చేసి భస్మా భస్మాంపల్లి టోల్ గేట్, మన కాళేశ్వరం వెళ్ళే రోడ్లో అయితే తగిలింది అనమాట. భస్మాంపల్లి ఊరి పేరు.
తీ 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 ఇక్కడ తీ టోల్ గేట్. భలేది భలేది. అయ్యి బాబు టోల్ గేట్ బాబు టోల్ గేట్.
ఇగో మనోడు టోల్ గేట్ ఉన్నాడు, మనోడే మా ఫ్రెండ్. యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుంది చూడు, నువ్వు కనబడతావు. మనమైతే ఇక్కడ భూపాలపల్లి అనే ఊర్లో టీ తాగడానికి అయితే ఆగడం అయితే జరిగింది. మనతో పాటే మన యాత్రికులు కూడా అయితే దిగారనమాట టీ తాగడానికి. సాయంత్రం ఫోర్ థర్టీ అలా అవుతుంది టైము. ఇక్కడ నుంచి అయితే మనం టీ తాగి అయితే బయలుదేరిపోయాం. దారిలో అయితే భారీ యాక్సిడెంట్ అయితే అయిందనమాట. ట్రాఫిక్ అంతా ఫుల్ జామ్ అయిపోయింది. ఏంటని చూడడానికి వెళ్తే ఇదిగో చూశారు కదా కారు, ఈ కారుకి ఆర్టీసీ బస్కి యాక్సిడెంట్ అయింది.
బ్రిడ్జి వెడల్పు తక్కువేనా?
ఈ పక్క ఈ పక్క బస్సు ఉందండి,
ఆ, అదేలే.
ఈ ఈ అటు నుంచేమో కారు వస్తుంది, ఈ మధ్యలో బైక్ కూడా వచ్చి ఇలా దూరాడు.
ఆ,
అది మార్జిన్ సరిపోవాలా, ఈ కారుకి ఇటు బస్సుకి మధ్యలో ఉన్నాడు కరెక్ట్గా.
ఆహా. సరిపోలే ఆడికి. ఆహా.
అది కారు పోతుంది కానీ వచ్చి బస్సు మీద పడ్డాడు. కొద్దిగా సీరియస్ అయినా అంట మరి. ఇట్లా జరిగింది. అదిగో బండి, ఆ బండి
ఇదిగోండి ఇక్కడ ఉంది.
బండి బండి ఏ ఇక్కడ జరిగింది కరెక్ట్గా ఈ మిడిల్
ఆ.
బండి. అది
ఓకేనా? పది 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 పన్నెండు.
ఏ ట్రాఫిక్ చాలా దూరం ఆగిపోయింది, అక్కడ వరకు ఆగిపోయింది.
సరే, ఉంటాను.
ఇప్పుడైతే మనం వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇదిగోండి, ఇదైతే ఎంట్రన్స్ గేట్ అనమాట వెయ్యి స్తంభాల గుడికి. ఇక్కడైతే బోర్డు కనిపిస్తుంది చూడండి, వెయ్యి స్తంభాల గుడి అని. కొన్ని కారణాల వల్ల మనమైతే రామప్ప దేవాలయం అయితే స్కిప్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడికి అయితే ఇదిగోండి, ఇదేనండి వెయ్యి స్తంభాల గుడి. లోపలికైతే ఫోన్ ఎలవలేదు కాబట్టి మీకైతే బయట నుంచే చూపిస్తున్నాను. ఇదే గుడి, వెయ్యి స్తంభాల గుడి అనమాట. అక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వెళ్ళి యూటర్న్ చేసుకున్నారు.
అబ్బా
అక్కడికి వెళ్ళి రెండు రెండు కిలోమీటర్లు వెళ్ళి యూటర్న్ చేసుకుని వస్తే మళ్ళీ ఒక చోట పెట్టా.
మళ్ళీ అక్కడ
అక్కడ పార్కింగ్ లేదు. అక్కడ పోలీసు వాళ్ళు తీసేయమన్నారు, అదొక ఇబ్బంది. మళ్ళీ సర్లే అని చెప్పి మీరు ఫోన్ చేయలేదుగా, సరే ఎదరకొచ్చి పెడదామని చెప్పి ఎదరకొచ్చి పెడితే అక్కడేమో ఈ ఈ బయటకు వచ్చేసాను.
అదే
ఈ పెద్ద పెద్ద బండి వేసుకొచ్చి ఇలాంటి చిన్న చిన్న పార్కింగ్లో ఇబ్బందులు పెట్టాలంటే ఇదే ఇబ్బంది.
చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
చిన్న బండి అనుకో ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు. పెద్ద బండి అంటే
ఇంత టెంపుల్ ఉన్నప్పుడు కంపల్సరీ పార్కింగ్ ఇవ్వాలి. ఎంతో మంది వస్తున్నారు, వేలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి
పార్కింగ్ ఇవ్వాలి. పార్కింగ్ అనేది ఉంటే బాగుంటుంది.
కంపల్సరీ బాగుంటుంది.
మనకైతే ఇక్కడ వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి దగ్గర అయితే అసలు అయితే ఖాళీ అయితే లేదనమాట. పార్కింగ్ అయితే లేదు ఇక్కడ. మనమైతే చాలా ఇబ్బంది పడిపోయాం బస్సు వేసుకొని. అది సిటీలో అటు తిరిగి ఇటు తిరిగి చాలా అంటే చాలా.
ఇప్పుడు మనం అయితే శ్రీ భద్రకాళి మాత టెంపుల్ అయితే వెళ్ళడం అయితే జరిగింది అనమాట. వెయ్యి స్తంభాల బైక్ అనేది ట్రాఫిక్ లో మనం అయితే ఇప్పుడు వరంగల్లో అయితే ఉండడం అనేది జరిగింది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. ఈ భద్రకాళి ఈ భద్రకాళి మాత శ్రీ భద్రకాళి మాత టెంపుల్ అనమాట.
ఇదిగోండి, ఇదేనండి మన భద్రకాళి తల్లి గుడి అయితే ఇదేనమాట. ఇక్కడికైతే వచ్చేసాం, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే మనం కూడా వచ్చేసాం బయటికి. మన వరంగల్లోనే భోజనానికి అయితే ఆగడం అయితే జరిగింది. ఇక్కడ భోజనం ఎంత బాగుందంటే ఒకసారి ఎంజీ రాజన్న మాటల్లో అయితే విందాం. చాలా అంటే చాలా బాగుంది.
ఏమండి, ఇక్కడ మేము వరంగల్లో అన్నం తిన్నామండి. అన్నం అంటే ఎరక్ట్ వచ్చిందండి. ఇదే హోటల్ ఒకసారి చూడండి. ఈ హోటల్ ఏమైతే ఏంటంటే జీపీ మాస్ అండి. ఈయన ఫోటోల మీద పెట్టిన ఇంట్రెస్ట్ ఆ కూరల మీద పెట్టినట్టు ఉంటే ఈ జీపీ కాస్త పెద్ద ప్యాలెస్ అయ్యేదండి. కానీ కూరలు ఏం బాగాలేదండి, మేమైతే తినలేకపోయాం. మరి ఏంట ఆయన అడిగితేనే అన్నాడండి, మీరు ఆంధ్ర వాళ్ళు కదండి, ఆ అన్నం అలాగే ఉంటుందండి, మీకు నచ్చవండి మా వంటకాలు అన్నాడండి. కనీసం వేడన్నా చేయాలి కదండి కూరలో, ఆ వేడి కూడా చేయలేదండి. ఏం చేస్తామండి, తిన్నాం, డబ్బులు అయితే ఇచ్చామండి, డబ్బులు అయితే కట్టేసాం. మరి మనం నీతికి నిజాయితీకి నిలబడతాం కదండి గోదావరి వాళ్ళు అంటే, అందుకే డబ్బులు కట్టేసామండి.
మనమైతే ఇప్పుడైతే ఇక్కడ వేములవాడ అయితే వచ్చేసామండి. ఇదైతే మన ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. ఇది దీని లోపల నుంచి అయితే మనం అయితే గుడికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు నైట్ టైం కాబట్టి గుడి ఓపెన్ చేసి ఉండదు కాబట్టి మనం అయితే ఇక్కడ పార్కింగ్లో అయితే పెట్టుకొని మనం మార్నింగ్ అయితే లేచి గుడికి అయితే వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఇక్కడ వేములవాడలో అయితే ఉన్నాం. రాత్రి పదకొండింటికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి ఇప్పుడే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి గుడి గుడి దగ్గరికి అయితే వెళ్దాం. గుడి అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదేనండి వేములవాడ రాజరాజేశ్వరి గుడి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, కోడలను అయితే కొంచెం దానంగా ఇస్తారనమాట. అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ నుంచి బయలుదేరిపోయి నెక్స్ట్ వచ్చేసి మనకి కొండగట్టు అనమాట. కొండగట్టు అనే ఊరికైతే మనం వెళ్ళబోతున్నాం. అక్కడైతే ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు. ఇదేనండి కొండగట్టు అయితే ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఇది నిన్నైతే హనుమాన్ జయంతి జరిగింది కాబట్టి ఫుల్గా చేశారు ఇక్కడ. చూశారు కదా, పెద్ద కొండ అయితే ఎక్కాలి మనం పైకి. మనం అయితే ఇక్కడ కొండగట్టు అయితే వచ్చేసామండి. ఇక్కడైతే పైన అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే ఇంకెళ్ళనివ్వరు బస్సు. ఇక్కడైతే ఆపేయాలి, మనం అయితే ఇక్కడైతే దిగిపోవాలన్నమాట. ఇదిగోండి, ఇదేనండి కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి. కొంచెం కొంచెం ఎందుకు చూపిస్తున్నామంటే ఫోన్ అయితే ఎలవలేదు. మన యాత్రికులందరూ వచ్చి బస్సులో కూర్చున్నారనమాట. ఇంకొక ముగ్గురు అయితే మనకైతే రావాల్సి ఉంది. వాళ్ళు కూడా వస్తే మనమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోదాం. మనమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామండి కొండగట్టు నుంచి. ఇక్కడ నుంచి నెక్స్ట్ అయితే మనం అయితే ఇంటికే, ఇంకా ఇంకెక్కడ ఆగే పని లేదు మనకు దారిలో. దారిలో ఒక సైడ్ అయితే యాత్రికుల దగ్గర రివ్యూ తీసుకోవడానికి అయితే ఒకసారి అయితే బస్సు అయితే ఆపామన్నమాట.
వచ్చేటప్పటికి ఇదిగోండి ముప్పై ఐదు మంది మొత్తం కూడా వీళ్ళేనమాట. వీళ్ళకి మన దర్శనాలు ఎలా జరిగినాయి, అదేవిధంగా ఈ సరస్వతి నది పుష్కరాలకు వచ్చినప్పుడు మనకి ఎలాంటి కేర్ తీసుకున్నామో, అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి దర్శనాలు ఎలా జరిగినాయి అన్నీ కూడా వీళ్ళ మాటలోనే మనం అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వెళ్ళి చూసేద్దాం.
మన యాత్రికులు అయితే మన గురించి, మన ట్రావెల్స్ గురించి చాలా బాగా అయితే చెప్పారన్నమాట. ఒకసారి
తీసుకొచ్చాడు డ్రైవర్ కి చాలా బాగా ఇద్దరిని కూడా చాలా గుర్తు పెట్టుకుంటాం.
ఇక్కడ ఏదో మొత్తం అయితే ఇప్పుడే కరీంనగర్ అయితే దాటామండి. ఇక్కడ పక్క నుంచి అయితే ఒక బస్సు అయితే వెళ్తుంది కదా, ఆ డ్రైవర్ అన్నకైతే మనం అయితే తెలుసంట. మన ఇన్స్టాగ్రామ్లో మన వీడియోలు అయితే చూస్తూ ఉంటారంట. మనం చూసి అయితే మనం పలకరించడం అయితే జరిగింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు కాబట్టి మనకైతే బాయ్ చెప్పుకుంటూ వెళ్తున్నారు. మనం ఎలాంటి వాళ్ళని కలిసినప్పుడు మనం పడ్డ కష్టం అంతా మనం అయితే మర్చిపోతాం. మనమైతే ఇక్కడ తొర్రూరు దగ్గర అయితే మనం టిఫిన్ చేయడానికి అయితే అయితే ఆగాం. నైటు నైన్ అవుతుంది. ఇక్కడ నుంచి టిఫిన్ చేసి అయితే మనం అయితే ఇంకెక్కడ ఆగాల్సిన అవసరం లేదు, మనం అయితే బయలుదేరిపోతాం. ఇదిగోండి మనమైతే బయలుదేరిపోయాం టిఫిన్ చేసి. మనకి వస్తున్నప్పుడు కన్నా వెళ్తున్నప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం అనే ఒక ఆనందం మనలో అయితే ఉంటుంది ఎప్పుడు.
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go.
మనం దింపాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది అనమాట. మనమైతే ఇక్కడ వీడియో అయితే ఇంక ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి అందరికీ. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్. జై హింద్, జై డ్రైవర్స్.
Whoa, this life is all.